Hi friends, welcome back to my channel. First video చూశారు కదా, ఇది జీ పాయింట్. ఈ పాయింట్ దగ్గర చాలా బాగుంటుంది వ్యూ. ఎంత బాగుంటుంది అంటే మనం ఎంత పైకి ఎక్కితే అంత అందం అక్కడ కనిపిస్తుంది. మనకు ఓపిక ఉండాలి కానీ కొండ పైకి ఎక్కితే మొత్తము అసలు కిందకి దిగి రాబుద్ది అవ్వదు, అంత అందంగా ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు మనం దూరం నుంచి చూద్దాం అనుకుంటాం కానీ దగ్గరికి వెళ్తే దానికి దగ్గరికి వెళ్ళి నీళ్ళు స్నానం చేయాలని అనిపిస్తుంది మనకి. మేమైతే బట్టలు ఏం తెచ్చుకోలేదు, మామూలుగా చూద్దామని వచ్చాం. వచ్చిన వాళ్ళు విజిటర్స్ అందరూ కూడా బట్టలు తెచ్చుకొని అక్కడ చక్కగా ఎంజాయ్ చేశారు. అదైతే చాలా బాగుంది. ఇది మాణిక్యధార వాటర్ ఫాల్స్. ఇది కూడా చిన్నది, అంత ఎక్కువేం కాదు. ఇక్కడ కూడా స్నానాలు చేస్తున్నారు అందరూ. ఆ పాయింట్ కూడా బాగుంది. అదంతా చూసుకొని మేము వచ్చేసిన తర్వాత హోమ్ స్టేకి వచ్చాము. ఇది గగన్ హోమ్ స్టే. ఇది దీంట్లోనే మేము విజయం ఉన్నామన్నమాట. అది చాలా బాగుంది. అక్కడ రకరకాలైన ప్లాంట్స్, చెట్లు చాలా ఉన్నాయి. చాలా బాగా ఇది చేశారు. ఇది లోపలికి ఉంది ఈ హోమ్ స్టే. ఇంకా కూడా అడవుల్లో మధ్యలో కూడా హోమ్ స్టేస్ ఉన్నాయి. ఇక్కడే మేము ఉన్నాం. మన బడ్జెట్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది మేము వెళ్ళింది తక్కువ బడ్జెట్టే అయినా వాళ్ళు చాలా బాగా అన్నీ చూసుకున్నారు. మాకు కావాల్సిన ఫుడ్ ఏంటి, పొద్దున్న ఫుడ్ అక్కడ బెంగళూరు, చిక్మంగళూరు అక్కడ స్పెషల్ ఏంటో ఆ ఫుడ్ మాకు రాత్రి భోజనం కింద పెట్టారు. ఉదయం కూడా టిఫిన్ అన్నీ బాగున్నాయి. చాలా నీట్గా అయితే చేశారు. ఇంట్లోనే వాళ్ళే వండి పెట్టారు, బయట నుంచి అయితే ఏమీ తెప్పించలేదు. ఆ రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. వేడి నీళ్ళు మనకి కావాలితే వేడి నీళ్ళు అన్నీ, చన్నీళ్ళు కావాలితే చన్నీళ్ళు అన్నీ కూడా, వాటరు మొత్తం అన్నీ, పొద్దున్న కాఫీ, టీ అన్నీ వాళ్ళే ఇచ్చారు. ఈ రూమ్లోనే మేము ఉన్నాము. 2 రూములు తీసుకున్నాము. మా జూహీ వాళ్ళకి ఒకటి, మాకు ఒకటి తీసుకున్నాము. టీవీ అది కూడా ఇచ్చారు. ఇంకా ప్రయాణం అయితే చాలా బాగా జరిగింది. తక్కువ బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే వీకెండ్లో కాకుండా, సెలవులు వచ్చినప్పుడు కాకుండా మామూలు డేస్లో వెళ్తే మనకి తక్కువ బడ్జెట్లో అవుతుంది. ఇది మేము ఉన్న హోమ్ స్టే వెనకాల పార్ట్ ఇది. అక్కడికి వచ్చి సరదాగా వీడియోస్ తీసుకున్నాం. Thank.